ప్రియమైన సోదరి సోదరీమణులారా, మిత్రులారా, సంవత్సరం కాలం నుంచి ఎప్పుడా ఎప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ రైతు పెట్టుబడి సాయం, రైతు భరోసాని ఎట్టకేకలకు మొన్న మన శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఖాతాలో జమ చేసింది. కొంతమందికి కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి 2000 మాత్రం అందరి అకౌంట్లో కూడా సక్రమంగానే పడ్డాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి 5000 భాగం అనేది మాత్రం అందరికీ సంపూర్ణంగా పడలేదు. చాలామందికి వేయలేదు. చాలామంది ప్రజలు కూడా చాలా ఆందోళన చెందారు. అయితే కొంతమంది ఖాతాలో 7000 జమ అయితే, ఏవైతే స్థానిక బ్యాంకర్లు ఉన్నారో, గతంలో వాళ్ళు వ్యవసాయాల మీద రుణాలు తీసుకొని ఆ క్రాప్ లోన్లు కట్టలేదనో, లేకపోతే వడ్డీలు జమ చేయలేదనో, లేకపోతే ఇతరత్ర రెన్యువల్ చేయలేదనో నెపంతో వాళ్ళకి ఉన్నటువంటి ఖాతాలో జమ అయినటువంటి ఈ రైతు పెట్టుబడి సాయం డబ్బులు అనేవి బ్యాంకు వారేమో దాన్ని హోల్డ్లో పెట్టి బ్యాంకుల్లో జమ చేసుకున్నారు. వాళ్ళు చాలామంది బ్యాంకుల చుట్టూ తిరిగి లక్ష, 2 లక్షలు, 3 లక్షలు బాకీ పడినటువంటి వ్యక్తి ఈ 7000 లేక 2000 లేకపోతే ఇంకొక 5000 బాకీ తీరిపోద్దా? తీరదు. అయినా ప్రభుత్వం వ్యవసాయ పనులు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులకు కొంత ఉపశమనం కలిగించడానికి డబ్బులు వేసింది, ఏవో ఎరువులకైనా వస్తాయిలే అని. మరి అలాంటి సందర్భంలో మరింత వాళ్ళు ఎరువులు కొనుక్కొని, నాణ్యమైన విత్తనాలు కొనుక్కొని, చక్కగా పంటలు అధికంగా ఉత్పత్తి పెంచుకొని, పంటలు చేతికొస్తే అమ్ముకున్న తర్వాత బ్యాంకులో వారు తీర్చండి, చక్కగా చేసండి అనేటువంటి భావంతో వాళ్ళు వ్యవహరించలేదు. ఏదో వచ్చిన కాడికైనా వచ్చింది, ఈ 6000 7000 మనకి వాళ్ళ పేరు మీద మన బ్యాంకులో పడ్డాయి కాబట్టి దాన్ని కాచేద్దామని చెప్పేసి 100కి 90% వరకు రైతులకి దక్కనివ్వకుండా బ్యాంకులేమో శుభ్రంగా బ్లాక్ చేసేసి ఆ డబ్బుని వాళ్ళ బ్యాంకులో జమ చేసుకున్నారు బ్యాంక్ అధికారులు. ఇది చాలా దారుణం. ప్రభుత్వం కూడా చాలాసార్లు హెచ్చరికలు చేసి చెప్పింది, రైతులకు ఇచ్చినటువంటి రాయితీలు ఏవైనా సరే బ్యాంకుల్లో నగదు రూపంలో కానీ ఇంకో రూపంలో కూడా జమ అయినట్టయితే అప్పుల కింద కానీ జమ చేయడానికి వీలు లేదని చెప్పేసి ఒకవైపు నుంచి ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తున్నా దాన్ని బేఖాతరు చేస్తూ నిర్లక్ష్యంగా వాళ్ళకి నచ్చినట్లుగా రైతులు చాలా.